దీపు హాయ్ చెప్పు. ఏం చేస్తున్నావు ఇక్కడ? ఇక్కడ చూడు, ఏం చేస్తున్నావు? ఆడుకుంటున్నావా? ఇంకా బొమ్మలు పక్కన పెట్టు. ఇగో బ్లాక్స్ పెట్టేసేయ్, ఏబిసిడి ఇవన్నీ పెట్టేయాలి, ఓకేనా? చూడు, పక్కన పెట్టి ఆ బొమ్మ. Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఇది ఇంకా ఈవినింగ్ అవుతుంది కదా, దీపు చేతే బ్లాక్స్ పెట్టేద్దామని ఇవి అయితే చేపిస్తూ ఉంటానండి. ఎప్పుడు వీడియో తీయలేదు, ఇదే తీయడం. నాన్న ఇదేంటి? ఇదిగో ఇక్కడ చూడు, ఏ ఏ ఫర్ ఇక్కడ ఏమున్నాయో చూడు బొమ్మలు. యాపిల్ ఎక్కడుందో తీసిపెట్టు. Apple, very good very good, పెట్టు. పెడుతున్నావా? ఏ ఫర్, ఏ ఫర్ ఏంటి? యాపిల్. ఎక్కడుందో చూడు. బనానా పైన ఉన్నాయి చూడు, పైన పెట్టిన. ఎక్కడుంది బనానా? చూడాలి కరెక్ట్గా. బనానా చూడమ్మా. కరెక్ట్. అది తీసి బీకి పెట్టేసి. Okay, very good. ఇట్లాంటివన్నీ ఇలాంటి పిల్లలకైతే చేపిస్తామండి అప్పుడప్పుడు గుర్తుపట్టడానికి వాటికి. కానీ చదువు అయితే కొందరు బాగా వాళ్ళైతే గెస్ చేయగలుగుతారు, కొందరు చేయలేరు. కాకపోతే ఇట్లా హ్యాండ్ మూమెంట్ అది ఉంటుంది అనమాట. ఓకే అండి, దీపు వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. దీపు నాన్న బాయ్ చెప్పు. బాయ్.